కొడుకు ఆరోగ్యం మెరుగుపడడంతో ఇంక ఇండియా తిరిగి వస్తూ ఉండగా పవన్ కళ్యాణ్ చేసిన ప్రవర్తనకి అన్నా లెజీనా విపరీతంగా కోపంతో కనిపించింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ అన్నా లెజీనాల మధ్యన ఎన్నో మనస్పర్ధలు ఏర్పడుతూ వచ్చాయి. రాజకీయాలు ప్రజలు అంటూ ఎప్పుడూ పర్సనల్ లైఫ్కి కాస్త దూరంగా ఉన్న పవన్ కళ్యాణ్ పిల్లలు భార్య విషయంపై ఆమడ దూరంలో ఉంటున్నాడు అంటూ మనస్పర్ధలు ఏర్పడుతూ కనిపించాయి. అందుకని భార్య ప్రస్తుతం సింగపూర్లో పిల్లలతో కలిసి ఉంటున్నట్లుగా వార్తలు నిలిచింది. ఇకపోతే ప్రస్తుతం మార్క్ ఆరోగ్యం పరిస్థితి హాస్పిటల్లో చేరుకుని దారుణంగా ఉండడంతో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ రాజకీయాలు ప్రజలు అంటూ కాస్త ఆలస్యంగా చేరుకోవడం వల్ల ఆ విషయం పైన ప్రస్తుతం అన్నా లెజీనా చాలా కోపంగా ఉందంట. మార్క్ పరిస్థితి కాస్త మెరుగుపడితే తనని అపోలో హాస్పిటల్కి తిరిగి తీసుకొని వెళ్ళి చికిత్స సొంత హాస్పిటల్ చేయించాలి అంటూ ఉపాసన మెగా కుటుంబం అంతా అనుకుంటూ ఉండగా ఈ విషయంలో ఎక్కువగా చిరంజీవి గారే జోక్యం చేసుకోవడం తప్ప పవన్ కళ్యాణ్ కాస్త బిజీగా ఉండడం వల్ల కాస్త వెనుకపడుతూ వచ్చేసారు. వాటి అన్నిటిపైన వీరిద్దరి మధ్యన విపరీతంగా మనస్పర్ధలు ఏర్పడటం పాటు అన్నా లెజీనా తన కొత్త లుక్స్తో అందరినీ ఆకర్షిస్తూ కనిపించింది. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ అన్నా లెజీనాకి సంబంధించిన ఎన్నో వార్తలు నిలిచింది. అయితే ఏదేమైనా సరే కొడుకు ఆరోగ్యం మెరుగుపడడంతో అయితే ఇంక కొత్త లుక్స్తో అయితే సింగపూర్ ఎయిర్పోర్ట్లోని అయితే కనిపిస్తూ ఇండియాకి తిరిగి వస్తుంది ఇంక కొడుకుతో సహా. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారిన ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.